మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డిఏ గారు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ బి రాజేష్ గారు, మన ఎస్ఐ గారు పి ప్రభాకర్ గారు, GHMC head office నుంచి వచ్చారు మేడం. ఇవాళ సెలవు అండి. వాస్తవానికి సెలవు రోజున డ్యూటీ చేయాల్సినటువంటి అవసరం లేదు. వారికి ఫంక్షన్ కూడా ఉంది వేరేది. ఇక్కడ ఏదో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, మనం వెళ్ళి ఆశీర్వదించాలి వీళ్ళని అనేటువంటి సదాశయంతో బోడుప్పల్ నుంచి ఇంత దూరం వచ్చారు మేడం. ఒకసారి చప్పట్లతోటి కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా కోరుతూ, మరి ఇక్కడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఉన్నారు విట్టా దొరయ్య గారు. అదేవిధంగా మా జాగృతి లైవ్ మెంబరు బిఎస్ఎన్ఎల్ పెద్ద పోస్టులో రిటైర్ అయినటువంటి కోటేశ్వరరావు ఉన్నారు. మా కార్యదర్శి శ్రీరంగనాథ్ గారు, వాసవి క్లబ్ అధ్యక్షులు శ్రీ అచ్యుతరావు గారు, మరి ఆల్ is well foundation అధ్యక్షులు శ్రీ ఎస్జేఎస్ నందకిషోర్ గారు, అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, మరి మన మధ్య కురువృద్ధులు భీష్మాచార్యులు లాంటి వారు, మరి ఏడు పదుల వయసు దాటుతున్నా కూడా ఈడు కుర్రోళ్ళగా అన్ని సేవా కార్యక్రమాల్లో తన వంతు శైలిని, తన వంతు బాధ్యతని పోషిస్తూ సమాజాన్ని బాగు చేయాలనేటువంటి తపన పడుతున్నటువంటి వ్యక్తుల్లో, అరుదైనటువంటి వ్యక్తుల్లో ఒకరు శ్రీ పెంటపాది కృష్ణాశేషు గారు, ఫిల్మ్ సెన్సార్ బోర్డు సభ్యులు. పిలిచిన వాళ్ళందరూ కూడా రావడం నిజంగా ఈ సభకి నిండుదనం. మమ్మల్ని ఆశీర్వదించడానికి చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓకే, ఈ జాగృతి తరఫున శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది అరుదు. చాలామంది అసలు అంటే సమాజం ఎటుపోతే ఏందనేది ఈ కాలంలో చాలామంది చెప్పుకుంటారు. కానీ ఒక మొక్క గురించి, తర్వాత ఆ మొక్క అనేది మన పిల్లల్ని ఎలా పెంచుకుంటామో ఆ విధంగా మొక్కను పెంచితే మొక్క మనకు నీడే ఇస్తుంది. ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఒకరు చూస్తారు, చెట్టు కింద పోయి కూర్చుంటాడు. కూర్చోగానే ఆయన మీరు పోయేటప్పుడు వెళ్ళిపోతా ఉంటే కాదు కాదండి, మీరు దీనికి పన్ను కట్టాలని చెప్తాడు. అందరు చూసే ఉంటారు ఆ మొక్క గురించి, అంటే విలువ, కాలుష్యం గురించి, నీడ గురించి ఆయన చాలా వివరంగా నిర్వహించాడు. అది యాడ్సప్ అనుకుంటాను నేను. అదే విధంగా వీళ్ళకు కూడా ఈ మొక్కలు పంచి మన యొక్క సమాజాన్ని కాపాడుకుందామనే విషయంలో శ్రీనివాస్ గారికి, తర్వాత వాళ్ళ యొక్క అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలని మేము కూడా మా వంతు కూడా సాయం చేస్తామని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక.
GHMC Swachh Bharat project officer Shrimati Yashasri madam గారిని మన కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి ఆశీర్వాదం అందించవలసిందిగా కోరుతున్నాను. వారి ఆశీర్వాదము, డిపార్ట్మెంట్ పరంగా వారి సహకారాన్ని కూడా ప్రకటించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ స్వచ్ఛ నమస్కారం అండి. ఈ స్వచ్ఛ నమస్కారము అని ఎందుకు చెప్పానంటే, మేము పొద్దున్న లేస్తే స్వచ్ఛ నమస్కారంతోనే మా రోజు మొదలు పెడతాము. కానీ శ్రీనివాస్ గారిని నేను కలిసిన రోజే అనుకున్నాను, వీళ్ళు అసలు ఇంత చేస్తున్నారు, కానీ గుర్తింపు రావాలి అంటే మేము ఇట్లానే వస్తూ ఉండాలి. వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకుని వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి మేము చెప్పగలగాలి. ఇండియాలో చాలా సిటీస్లో ఎక్కువ ప్రాంతాల్లో అన్నీ జరుగుతున్నాయండి. అన్ని ఎన్జిఓలు ఉన్నారు, ప్రతి సిటీలో ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారు, ఎస్హెచ్జి వర్కర్స్ ఉన్నారు, యుఎల్బీస్ ఉన్నాయి, ఆఫీసులు అన్ని వర్క్లు జరుగుతున్నాయి. కానీ మన హైదరాబాద్ చాలా పెద్ద సిటీ, ఇంత పెద్ద నగరంలో, విశ్వనగరంలో ఎన్ని పనులు జరుగుతున్నాయంటే మన రోజువారీ జీవితంలో మనకే తెలియట్లేదు అసలు ఇంత జరుగుతుందా ప్రతి కాలనీలో అన్నది మనమే గుర్తించట్లేదు. సో దాన్ని గుర్తించడానికే ఈ స్వచ్ఛ భారత్ మిషన్ టీం నుంచి మేము దాన్ని అంతా డాక్యుమెంట్ చేసి మినిస్ట్రీకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అండ్ వీళ్ళ కార్యక్రమానికి వస్తే కనుక ఈ కార్తీక మాసంలో అందరు ఆడవాళ్ళకి కనెక్షన్ ఉండేటువంటి తులసి కళ్యాణము, ఇలా ఈ ఉసిరి కొమ్మలు మొక్కలు పంచడము అనే కార్యక్రమం ఈ టైంలో పెట్టడం అనేది చాలా అభినందనీయము. అండ్ శ్రీనివాస్ గారికి ఉన్న ఇంట్రెస్ట్ ఇట్లా ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ డ్రైవ్, వాళ్ళ షాప్లో కూడా నేను పొద్దున్న రాగానే వచ్చి చూస్తున్నాను టిఫిన్లు పెట్టే పద్ధతి, అక్కడ ప్లాస్టిక్ ఏమైనా దొరుకుతుందేమోనని. సో అసలు ప్లాస్టిక్ ముక్క కాదు, మూత కూడా దొరకట్లేదు. సో వాళ్ళ డెడికేషన్ అసలు ఇంత చిత్తశుద్ధితో ఇంతమందిని మోటివేట్ చేస్తున్నందుకు, వారికి ఉన్న ఇంట్రెస్ట్కి, వారికి ఉన్న ఈ సోషల్ రిలేషన్షిప్స్ ఇట్లా మెయింటైన్ చేస్తూ చేయడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా వారు తీసుకునే ఈ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో వారికి ఉన్న శక్తి ఇంకా రెట్టింపు అవ్వాలని, వాళ్ళు రోజు రోజుకి ఇంకా వారి వయసు పెరగకుండా ఇంకా తరుగుతూ ఉత్సాహం రావాలని కోరుకుంటున్నానండి. Thank you.
ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నమస్తే అండి. జాగృతి అభ్యుదయ సంఘం స్వచ్ఛంద సంస్థ పర్యావరణ పరిరక్షణే ప్రధాన ధ్యేయంగా గత 15 సంవత్సరాలుగా ఆచరణాత్మక కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మా ప్రయత్నాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి 2016లోనే state level third best NGO award కూడా మాకు అందించడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ అనేది నినాదం కాకూడదు, మన జీవన విధానంలో భాగం కావాలి. పర్యావరణం అంటే మనం పీల్చుకునే గాలి, తాగే నీళ్లు, తినేటువంటి ఆహారము, ఇవన్నీ కూడా పర్యావరణంలో భాగమే. అతి ముఖ్యమైనటువంటి వీటన్నింటిని కూడా యథావిధిగా మన అవసరాలకు వాడుకుంటూ భావితరాలకి యథావిధిగా అందించాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత ఉంది.
ఈ పచ్చదనము, పర్యావరణం అనేది ఎప్పటికీ కల్చర్ విత్ నేచర్. నేచర్ ఎప్పుడు కూడా కల్చర్తో ముడిపడి ఉంటుంది.
మొక్కల గురించే కాదు, ఈ ప్లాస్టిక్ నిషిద్ధము అండ్ వీళ్ళకి వాళ్ళ తాతయ్య గారు అని 30 ప్లేట్లు అండ్ 50 ప్లేట్లు అండ్ 30 గ్లాసులు కూడా డొనేట్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళు ఇదే కాకుండా ఒక 10 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో, ఈ సర్కిల్లో ఉన్న స్ట్రీట్ వెండర్స్కి వాళ్ళకి కూడా చిన్న చిన్న గ్లాసులు, ఈ ప్లాస్టిక్ బ్యాన్ గురించి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ గ్లాసులు వాడకూడదని చెప్పి వీళ్ళు గ్లాసులు పంపిణీ చేశారు. ఇది చాలా గొప్ప విషయం అనిపించింది. ఇలాంటి ఎన్జిఓలు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుని వచ్చి అందరి దగ్గర ప్రమోట్ చేయాలని, మొత్తం మనం హైదరాబాద్నే ప్లాస్టిక్ బ్యాన్ సిటీగా చూడాలన్నది నా కోరిక.
ఆ వేల ఏళ్ళ చరితను తన వేరులల్లో దాసెనో, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెట్టు సేరా దీసెనో. వేల ఏళ్ళ చరితను తన వేరులల్లో దాసెనో, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెట్టు సేరా దీసెనో. ఎన్నో మూగా జీవులకు తన గూటిలో సోటిచ్చెను, ఎన్నో మూగా జీవులకు తన గూటిలో సోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్ళుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నాకు మాటలు మాట్లాడవలసినటువంటిది అప్పటికప్పుడు అనుకున్నాను, దాని గురించి అని మాట్లాడుతున్నాను. భగవత్ స్వరూపులు ఇటువంటి సేవ చేయడానికి కూడా మనకు ఒక భగవత్ సంకల్పం కావాలి, పూర్వజన్మ సుకృతం కావాలి. ఇటువంటి వాళ్ళు దొరుకుడు చేయబట్టి కూడా ఈ భూమి మీద భూమి ఇటువంటిది మంచిగా రక్షించబడుతుంది, కాలుష్యం లేకుండా ఉంటుంది. అన్ని విధాలు కూడా అతను చెప్పే టిఫిన్ సెంటర్లో కూడా మనకు అన్ని విధాలు కూడా మేలు జరిగేటువంటిది మా ఐటమ్స్ బాగా ఉన్నాయి. బీపీ, షుగరు, థైరాయిడ్ ప్రతి రోగానికి కూడా ఈ ఫుడ్ చాలా మనకు ఎంతో మేలు చేకూరుతుందనే ఉద్దేశంతో నా ధన్యవాదములు. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన భావన శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటిదాకా ఎన్నో పరిశోధనలు జరిగినాయి, ఎన్నో మన భూమి లాంటి గ్రహాలు గురించి ఎంతో వెతుకుతున్నారు, ఉన్నాయి కూడా. ఎక్కడా కూడా జీవం అనేది లేదు, ఎక్కడా లేదు, ఇంతవరకు ఎక్కడా జీవం లేదు. మన ఒక భూమి మీదే ఉన్నది. ఈ భూమిని మనం కాపాడుకోవాలి. ఈ భూమిని కాపాడుకోవాలంటే చెట్లు, చేమలు, ప్రకృతి, మంచిగా ఆహారం తీసుకోవడం, ఇవన్నీ కూడా చేయాలి.
తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
అందరూ ఎండలో నిల్చున్నారు. పొల్యూషన్ పెరుగుతుంది, మొక్కలు పెంచుకోండి. ఇవన్నీ యాజ్ ఎ డాక్టర్గా చెప్తున్నాను, చాలా సెలెక్టెడ్గా కష్టపడి తీసుకొచ్చారు ఈ ప్లాంట్స్ అన్ని. అన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి. సో ఇంట్లో అందరూ పెట్టుకోండి, జాగ్రత్తగా పెంచుకోండి. ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్స్, చాలా ఆక్సిజన్ రిలీజ్ చాలా ఉంటుంది దీంట్లో. రీసెర్చ్ చేసి తెచ్చారు.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నింగి నేల కలయిక.
ఈ స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు భక్తులు కూడా వినండి దయచేసి. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంది అంటే స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు ఉచితంగా ఇస్తాము. మీరు వాడడానికి ఇస్తే సరిపోతుంది. ప్లాస్టిక్ ప్లేట్లు వాడుకోవాల్సిన అవసరం లేదు. మరి మంచి కార్యక్రమాన్ని గమనించి మమ్మల్ని ప్రోత్సహించడానికి ఆర్థికంగా హార్దికంగా ముందుకు వచ్చినటువంటి శ్రీ నంబూరు తాతయ్య గారు, వారి పాదాలకు నమస్కారం చేస్తూ
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి
ఒకసారి అందజేయడం సత్కారం.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
శ్రీనివాస్ గురించి చెప్పాలంటే ప్రపంచ అది దీని రక్షణ పరిరక్షణ గురించి ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఆ మహానుభావుడు. మా అంటే అందరినీ రండి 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 అని పిలిచి మరి ఈ కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. దాంట్లో మీ అందరూ చేయూతనిస్తున్నాం. మీ అందరికీ కూడా ఆ విధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేళ మంచి పుణ్య అతిథిని వచ్చి ఉసిరి మొక్కలు, తులసి మొక్కల్ని అందజేసిన వారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇది మొత్తం ప్లాస్టిక్ పొర. ఇది ఊరికే రంగులు మాత్రమే. ఇది వెనకాల పేపర్ చూసి ఇది ఎకో ఫ్రెండ్లీ అనుకుంటారు, కానీ పైన ప్లాస్టిక్. దీన్ని ఇమీడియట్గా అవాయిడ్ చేయకపోతే మన పరిస్థితి ఫస్ట్ థింగ్.
ఏమో గానీ నేను ఇప్పుడు చెప్పబోయే న్యూస్ వింటే ఇక పేపర్ ప్లేట్లు జన్మలు ముట్టుకోరు. ఇక పేపర్ ప్లేట్ పైన PFAS అనే కెమికల్ ప్లాస్టిక్ లేయర్ ఉంటది. అది ప్లేట్ నానిపోకుండా వేడి వేడి ఫుడ్ వేసినా హీట్ ని తట్టుకునేలాగా ఆ కెమికల్ లేయర్ యూజ్ అవుతుందంట. అయితే ఈ కెమికల్ లేయర్ సగం మన కడుపులోకి పోయి కడుపులో పేర్చుకోపోయి ఉంటదట. ఈ కెమికల్ మన బాడీలో ఎమ్మటే ఎఫెక్ట్ చూపెట్టకపోయినా తర్వాత సినిమా స్టార్ట్ చేస్తుందట. క్యాన్సర్, ఊబకాయం, థైరాయిడ్, లివర్ డ్యామేజ్, ఇంకా ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. ఇన్ని రోజులైతే తిన్నాం గానీ ఇక పేపర్ ప్లేట్లో తినడం మానేద్దాం. ఒకప్పుడు మోదికాకుతో తయారు చేసిన విస్తరాకులు తినేవాళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్లైనా మోతికాకులో పెట్టి పంపించేవాళ్ళు. ఎంతైనా ఓల్డ్ is gold. ఇక ఇంత తెలిసినాక పేపర్ ప్లేట్లో తింటే ఇంటి ముందు డప్పు కొట్టుడు గ్యారంటీ.